ఆంధ్రప్రదేశ్లో భయంకరమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, విపరీతమైనటువంటి అల్లర్లు జరుగుతున్నాయి. అయితే ఈ అంటే నిన్న 8వ తారీఖు, ఈరోజు 9వ తారీఖు కదా, నిన్న 8వ తారీఖు మార్నింగ్ ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్లో ఈ విషయం చెప్పబోయే ముందు ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో ఒక మినిస్టరు, ఆయన పేరు ఓం ప్రకాష్ రాజ్భార్ అనేటువంటి ఒక బీజేపీ మినిస్టర్ ఉత్తరప్రదేశ్లో వాళ్ళ ఇంటి మీదకి కోడిగుడ్డులు తీసుకుని ఇసిరారు. ఆ ఇసిరిన 30 మినిట్స్లో ఇద్దరు కుర్రోల్ని పోలీసులు వచ్చి ఎత్తుకెళ్ళి లోపల పోలీస్ స్టేషన్లో పడేసి వాళ్ళని చితకబాది వాళ్ళిద్దరి మీద కేసు పెట్టి జైలు పడేశారు. వాళ్ళు వేసిందంటే కోడిగుడ్లు ఇంటి మీద వేశారు. నేనేం అబద్ధం చెప్పట్లే, మీరు అది ఆన్లైన్లో మీరు చూసుకోండి. పేరు కూడా చెప్తున్నా, Uttar Pradesh minister Om Prakash Rajbhar, egg throwing on Uttar Pradesh minister Om Prakash Rajbhar case అని మీరు ఆన్లైన్లో కొట్టండి, వచ్చేసింది. నిన్న జరిగింది. అతని ఇంటి మీద కోడిగుడ్లు తీసుకొని వస్తే ఇద్దరు పిల్లల్ని అరెస్ట్ చేశారు. నిన్న జరిగిన ఇన్సిడెంట్. అదే ఇన్సిడెంట్ ఆంధ్రప్రదేశ్లో Kodali Nani గారి ఇంటి మీద కోడిగుడ్డులు తీసుకొని ఇద్దరు పిల్లలు కొడతా ఉన్నారు. ఆ వీడియో సర్క్యులేట్ అవుతుంది ఆన్లైన్లో. దాన్ని పోలీస్ స్టేషన్ కేసు పెట్టమంటే కేసు పెట్టట్లేదు. ఆధారాలు ఉన్నాయి, కోడిగుడ్లు వేస్తున్నారు. అక్కడ ఉత్తరప్రదేశ్లో జరిగింది ఒక మినిస్టర్ ఇంటి మీద కోడిగుడ్లు వేశారు. మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది మాజీ మినిస్టర్ మీద కోడిగుడ్లు వేశారు. ఏం తేడా? అక్కడ ఎందుకు ఇద్దరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లు పెట్టి సెక్షన్ల కింద పెట్టి వాళ్ళిద్దరిని జైలు వేశారు. ఇక్కడ ఎందుకు కనీసం పోలీస్ స్టేషన్ FIR కూడా పెట్టలేదు? ఇన్సిడెంట్ సేమ్ కదా. Vallabhaneni Vamshi గన్నవరం వాళ్ళ ఇంటి మీద రాళ్ళు తీసుకొని కొట్టారు. కోడిగుడ్లు అంటే ఓకే, మనిషికి తగిలినా సరే దెబ్బ తగలదు అనుకోండి, రాళ్ళు తీసుకొని కొడితే ఆ పేర్ని నాని గారి యొక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా చేసినట్టున్నారు. నూజివీడులో ఎవరో పిల్లోడిని కొడుతూ ఉంటే అది ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. అదేమంటే మేము కంట్రోల్ చేస్తున్నాము, శాంతి భద్రతల్ని అదుపు తప్పకుండా చూస్తున్నాము. శాంతి భద్రతను నువ్వు కంట్రోల్ చేసేది అదుపు తప్పేది అంటే కంట్రోల్ తప్పిన మీద కేసు పెట్టాలి, అదే కదా మేజర్గా. కంట్రోల్ తప్పిన వ్యక్తుల మీద కేసులు పెడితే రెండో వాడు చేయడు. కేసులు ఫైల్ చేస్తేనే కంట్రోల్ అవుతారు. నవీన్ పట్నాయక్ పక్కనే ఉన్నటువంటి ఆ ఒరిస్సా ఉందే, ఈ కోడిగుడ్డు తీసుకుని కొట్టేటువంటి ఇన్సిడెంట్స్లో ఇప్పటికీ 15 నుంచి 20 ఇన్సిడెంట్స్ జరిగినాయి పక్కనే ఉన్న ఒరిస్సాలో. నవీన్ పట్నాయక్ కారు మీద వేశారు కోడిగుడ్డులు తీసుకొని. కారు మీద వేస్తే 17 మందిని అరెస్ట్ చేసి ఏ సెక్షన్ పెట్టారు తెలుసా? అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టారు. I think అది section 307 attempt to murder case. కోడిగుడ్డుతో murder చేయొచ్చా?
పెట్టారు 17 మంది మీద. నవీన్ పట్నాయక్ కారు మీద కోడిగుడ్డు వేశారని. మా 2014లో చిరంజీవి గారి మీద కోడిగుడ్డు తీసుకుని కొట్టినప్పుడు ఇద్దరు పిల్లల్ని అరెస్ట్ చేశారా లేదా? ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో జరిగిందే కదా ఇది. చిరంజీవి గారి మీద కోడిగుడ్డు వేశారు బీజేపీ వాళ్ళు ఎవరు ఆ విశాఖపట్నంలో. వాళ్ళిద్దరిని పట్టుకున్నారు, 2 రోజుల తర్వాత అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు పిల్లల మీద. చాలా కర్ణాటకలో ఒక మినిస్టర్ కారు మీద కొట్టాలని, కొట్టలేదు పాపం పిల్లోడు, చేతిలో కోడిగుడ్లు పట్టుకొని కూర్చున్నాడు. పోలీసులు చెక్కింగ్లో ఏందిరా చేతిలో కోడిగుడ్లు ఉన్నాయని అంటే వాడిని ఒక దెబ్బలు కొడితే వాడు చెప్పాడు, నేను ఆ మినిస్టర్ మీద వేద్దామని ప్లాన్ పెట్టుకున్నాను అని అన్నాడు. ప్లానింగ్ ఎంతే, కొట్టను కూడా కొట్టలే, అరెస్ట్ చేసి కేసు పెట్టారు. దేశం మొత్తం మీద కోడిగుడ్డులు విసిరింతే ఇన్ని కేసులు ఫైల్ చేస్తున్నప్పుడు లిటరల్గా Kodali Nani గారి ఇంటి మీద ఇద్దరు వ్యక్తులు కోడిగుడ్డు తీసుకొని కొడుతూ ఉన్నప్పుడు వీడియో ఆన్లైన్లో సర్క్యులేట్ అవుతుంటే ఈ కేసు పెట్టలేదంటే ఏమనాలి పోలీసుని? ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని ఏమనాలి? రాళ్ళు తీసుకొని Vallabhaneni Vamshi గారి ఇంటి మీద కొట్టారు. పేర్ని నాని గారి యొక్క నియోజకవర్గంలో వాళ్ళ ఇంటి మీద కూడా దాడికి వెళ్ళినట్టున్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దాడులు ఎందుకు? వంశీ గారు, Kodali Nani గారు, దేవినేని వంశీ గారు, అవినాష్ గారు ఎందుకు టార్గెట్? కమ్మోళ్ళు వైసీపీలో ఉంటే ప్రాబ్లమా మీకేమన్నా? వాళ్ళ ఇష్టం కదా, ఎవరైనా ఏ పార్టీలో అయినా ఉండొచ్చు కదా. రెడ్లు ఎంతమంది లేరు వైసీపీ టీడీపీలో? కంపారిటివ్లీ కమ్మోళ్ళు వైసీపీలో ఎంతమంది ఉన్నారు, రెడ్లు టీడీపీలో ఎంతమంది ఉన్నారు? 30% రెడ్లు టీడీపీలో ఉంటే 3% కూడా లేరు కమ్మోళ్ళు వైసీపీలో. విజయవాడలో టార్గెట్ అంతా వీళ్ళు ముగ్గురే, నాని గారు, వంశీ గారు, అవినాష్ గారు. వాళ్ళ ముగ్గురు మీద టార్గెట్ పెట్టుకొని ఇప్పుడు దాడులు జరుగుతాయి. నేను ఇంత ప్రెస్ మీట్ పెట్టారు, పేర్ని నాని గారు, Kodali Nani గారు ఇద్దరు మాట్లాడారు. వాళ్ళిద్దరి యొక్క ఆవేశం, ఆవేదన మీరు చూస్తే అర్థమైంది ఏంటంటే అది ఒక పొలిటీషియన్స్గా మాట్లాడలేదు వాళ్ళు, లోపల చాలా ఆవేశంతో మాట్లాడుతున్నారు. ఆ ప్రెస్ మీట్ పెట్టుకున్న వాళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారు? మమ్మల్ని మేము కేసు పెట్టడానికి వెళ్తుంటే డైరెక్ట్గా వీడియోలు ఉంటే, ఆధారం ఉంటే కేసు పెట్టట్లేదు, కేసు పెట్టట్లేదు కాబట్టి మేము హైకోర్టుకి వెళ్తాం అంటున్నారు. ఆ కోడిగుడ్డు వేసారు, ఆ కోడిగుడ్డులో ఏముంది? యాసిడ్ కలిపాడేమో, పాయిజన్ కలిపారేమో, ఉంది లోపల ఏమన్నా దాంట్లో ఏమైనా మిక్స్ చేస్తే కోడిగుడ్డులాగా స్టోన్లు ఉంటే FIR ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. Until and unless you investigate, How do you come to know? అది అందుకే ఏమంటే ఫస్ట్ FIR ఫైల్ చేస్తే, FIR ఫైల్ చేసి ఇట్లాంటి పిల్లల్ని రెండు జరుగుతాయి. ఒకటి కుట్ర కోణం ఏమైనా ఉందా, మర్డర్ అటెంప్ట్ ఏమైనా ఉందా బయటపడిద్ది ఒకటి. రెండోది ఇక రెండో వాళ్ళు చేయకుండా ఉంటారు. నువ్వు ఒకసారి అరెస్ట్ చేస్తే రెండోసారి వెనక్కి ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని అరెస్ట్ చేసి FIR పెట్టాలని మాకు మాలాంటి వాళ్ళు కూడా మేము వద్దని అనుకుంటాము. కుర్రోళ్ళు ఏంది వాళ్ళని పెట్టి ఎఫ్ఐఆర్లు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి ఇదంతా ఎందుకు అవసరమా? కుర్రోళ్ళని వేధించడం అవసరం లేదు. బట్ ఇప్పుడు మీరు వాళ్ళని అరెస్ట్ చేయకపోతే ఇంకొకటి చేస్తాడు. అది Kodali Nani గారి ఇంటి మీద కోడిగుడ్లు వేస్తే ఏం బీకారు, Kodali Nani గారి మీదే వేస్తానని చెప్పి ఈసారి డైరెక్ట్గా ముఖం మీద కొడితే, దాంట్లో ఏమైనా కలిపి యాసిడ్ పోసి కలిపి కొడితే, చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు, YSRCP వాళ్ళు ప్రొవోక్ చేస్తారు, మిమ్మల్ని రెచ్చగొడతారు, మీరు సంయమనం పాటించండి అని. వైసీపీ వాళ్ళు రెచ్చగొడుతున్నారా? ఎవరి ఇళ్ళ మీద రాళ్ళు వేస్తున్నారు? ఎవరు బయటికి రాకుండా పోలీస్ స్టేషన్లు కనీసం కేసు పెట్టడానికి కూడా ఇబ్బందులు పెడుతున్నారు తెలియకుండా. చంద్రబాబు నాయుడు గారు మీరు సంయమనం పాటించండి, వాళ్ళు రెచ్చగొడతారు, మీరు రెచ్చిపోకండి, వాళ్ళు రెచ్చగొడుతున్నప్పుడు మీరు రెచ్చిపోకండి అని చెప్పారు. మీరే రెచ్చిపోండి అని చెప్తున్నారా మరి? చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను ఈ ప్రశ్న. వైసీపీ వాళ్ళు ప్రోవోక్ చేస్తారు, మీరేం ప్రోవోక్ అవ్వకండి, కరెక్టే, బట్ మీరు ప్రొవోక్ చేయండి అని అర్థం, దాని అర్థం అది చెప్పాలి కదా. మీరేం ప్రొవోక్ చేయకండి, మీరు ఏం దాడులు చేయకండి అని అది అంటలేదు. వాళ్ళు ప్రొవోక్ చేస్తే మీరు సంయమనం పాటించండి. Not right. YSRCP నాయకులకి ఇప్పుడు వీళ్ళు హైకోర్టు, నాకు తెలిసిన వరకు వీళ్ళు హైకోర్టు వెళ్తా ఉన్నారు. కానీ Kodali Nani గారు ప్లస్ పేర్ని నాని గారు, మీరు ఎవరన్నా నా వీడియో చూస్తే వాళ్ళిద్దరికి పంపించండి. నాకు తెలిసిన I don't know, వాళ్ళు ఏదో ప్లాన్ హైకోర్టుకి అన్నారు కానీ, బట్ అసలు సజెషన్ ఏంటంటే మీరు ముందు డిస్ట్రిక్ట్ కోర్టులో వేయండి. డిస్ట్రిక్ట్ కోర్టులో వేస్తే ఏ లెవెల్లో అసలు ఈ దాడులకు కుట్ర ఎక్కడుందో తెలియాలంటే మీరు కింద నుంచి పైకి వెళ్ళాలి. ముందు మీరు డిస్ట్రిక్ట్ కోర్టులో వేయండి, దాన్ని తీసుకెళ్ళి డిస్ట్రిక్ట్ కోర్టులో వేస్తే అక్కడ న్యాయం జరగలేదనుకోండి, డైరెక్ట్గా ఎవిడెన్స్ చేతిలో ఉన్నప్పుడు, ఆధారం చేతిలో ఉన్నప్పుడు కోర్టులో కూడా న్యాయం జరగలేదంటే సంథింగ్ ఏదో పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయినారు అర్థం. అక్కడి నుంచి అక్కడ న్యాయం జరిగితే హైకోర్టుకి వెళ్ళండి. అప్పుడు అక్కడ కూడా న్యాయం జరగకపోతే రాష్ట్ర స్థాయి నాయకులే ఇన్వాల్వ్ అయ్యారని అర్థం. సుప్రీంకోర్టుకి వెళ్ళండి. అప్పుడు సుప్రీంకోర్టులో కూడా న్యాయం జరగకపోతే అసలు ఈ కుట్రంతా ఢిల్లీలోనే జరుగుతుందని అర్థం. సింపుల్గా ఏ లెవెల్లో ఇది కుట్ర జరుగుతుందో తెలియాలంటే మీరు ఫస్ట్ డిస్ట్రిక్ట్ కోర్టులో వేయండి, అక్కడి నుంచి చేసుకుంటూ రండి. ఈ ఆధారాన్ని బేస్ చేసుకొని FIR ఫైల్ చేస్తారా లేదా వీళ్ళ మీద అని మీరు డిస్ట్రిక్ట్ కోర్టులో అడగండి, తెలిసిపోయింది ఏ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది.
అనేది తెలిసిపోయింది. మీరు ఈ టైంలో లీగల్ సెల్ని మీరు చాలా యాక్టివేట్ చేయాలి. అపోజిషన్లో ముఖ్యంగా ఎలాంటి దాడులు జరుగుతాయి, దాడులు చేస్తామని భయపెడుతున్నటువంటి ఈ టైంలో మీరు చేయాల్సింది ఫస్ట్ ఏంటంటే లీగల్ సెల్ని యాక్టివేట్ చేయండి. అన్ని నియోజకవర్గాల్లో ఒక్కొక్క ఇన్ఛార్జ్ లీగల్ సెల్ ఉంది కదా YSRCPకి, అంటే వాళ్ళు కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక లీగల్ రిప్రజెంటేటివ్ ఉంటాడు కదా, ఆ రిప్రజెంటేటివ్ని వీళ్ళందరికీ ఏదో ఒక వాట్సాప్ గ్రూప్ ఏదో ఒకటి పెట్టేసి పోలీసులు కేసు పెట్టకపోతే ఫస్ట్ చేయాల్సింది త్రూ కోర్టు పోలీసులకు నోటీస్ పంపించి వాళ్ళల్లో ఈ క్రైమ్లో పోలీసులను కూడా వాళ్ళ పేర్లు కూడా పెడితే ఇంత ప్రతి రాష్ట్ర అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పోలీసులు కూడా ఇరుక్కుంటుంటే మనకెందుకు వచ్చిన గొడవ అని చెప్పి కేసులు పెడతారు వాళ్ళు. లేదంటే రాజకీయ ఒత్తిళ్లకు గురైపోయి రాజకీయ పలుకుబడిని పెట్టుకొని మీరు ఏదైనా చేయండి మేము కాపాడుతామంటే కుదరదు. అది పోలీస్ స్టేషన్లో అమ్ముడుపోయినా ఎంతో కొంత ఒక 60-70% అన్నా కోర్టులు న్యాయం చేస్తాయి కదా. మరి పోలీసులు అంతేం కాదు కదా కోర్టులు, వాళ్ళు ఒక చట్టం ప్రకారం పోతారుగా. మీరు అందుకే YSRCP వాళ్ళు దయచేసి మీరేం ప్రొవోక్ అవ్వకుండా మీ మీదకి ఎవరైనా దాడి చేయడానికి వస్తున్నారన్న అనుమానం వస్తే ఫస్ట్ మీరు వీడియోలు తీసుకొని పెట్టుకోండి, ఆధారాలు సేకరించండి. ఆధారాలు, వీడియోలు, ఎవరైనా మీ మీద దాడి చేస్తున్నా సరే కీప్ క్లియర్ ఎవిడెన్సెస్. ఆ ఎవిడెన్సెస్ పెట్టుకొని మీరు ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టకపోతే మీరు ఇమ్మీడియట్గా కోర్టు ద్వారా మూవ్ చేయండి, డిస్ట్రిక్ట్ కోర్టు ద్వారా మూవ్ చేయండి ఫస్ట్. ఎందుకంటే ఒకవేళ మీరు ఇప్పుడు సుప్రీం హైకోర్టులో వేసినా సరే మీరు డిస్ట్రిక్ట్ కోర్టులోకి వెళ్ళారా అని అడుగుతారు మిమ్మల్ని. అది లోకల్ గుంటూరు జిల్లా కిందకు వచ్చింది కదా, గుంటూరు జిల్లా కోర్టులో వేసారా అని అడుగుతారు. అంటే నాకు తెలియదు, కృష్ణా జిల్లా అనుకుంటా వాళ్ళు ట్రై చేస్తుంది ఇప్పుడు. వీళ్ళు ముగ్గురు కూడా కృష్ణా జిల్లా అన్నారు. కృష్ణా జిల్లా కోర్టులోకి వెళ్తే అక్కడ జడ్జి రాస్తాడు, పోలీస్ స్టేషన్కి లోకల్ ఎస్పీకి రాస్తాడు judge, please activate your legal cells. Legal cells activate చేసి యాక్టివ్గా ఉండండి, భయపడాల్సిన అవసరం లేదు. పేర్ని నాని గారు ఆ మాట మాట్లాడేటప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. అన్న కడుపులో నుంచి వచ్చింది ఆయనకి, మాకు కనుక న్యాయం జరగకపోతే మేము తిరగబడాల్సి వచ్చింది అనే మాట అన్నాడు ఆయన. మేము తిరగబడితే ఎక్కడికో పోతుంది అని. ఇప్పుడు అది ఆయన కడుపులో నుంచి వచ్చిన మాట. అది నిజంగా అది ఆవేశంగా మారి కార్యకర్తల్లో, ప్రజల్లో, YSRCP కార్యకర్తల్లో ఆవేశంగా మారి తిరుగుబాటు జరిగితే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయింది. కొన్ని ప్రాణాలు కూడా పోవచ్చు, కొంతమంది చనిపోవచ్చు, కళ్ళు చేతులు ఇరగవచ్చు, కొంతమందికి తలకాయలు పగలవచ్చు. అవసరమా ఇవన్నీ? Please restrain, please restrain, please stop all the violence in Andhra Pradesh. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అధికారం ఎక్కబోతున్నటువంటి మీకు మీ కార్యకర్తలను దయచేసి కంట్రోల్ చేయండి for the safety and goodness of Andhra Pradesh. Thank you.